మిక్సీ జారు, మిక్సీ జార్లలో ఇది చిన్న జారు అండి, ఇది మీడియం జారు. చాలా ప్లేగా ఉన్నాయి. ఆ ప్లే వల్ల ఏమవుతుందంటే, చూడండి ఎంత ప్లే ఉన్నదో. ప్లే వల్ల ఏమవుతుందంటే మిక్సీలో పెట్టి మనం ఏదైనా రుబ్బింగ్ చేసేటప్పుడు భారీగా సౌండ్ వస్తుంది. అది కాక అందులో ఉన్న బుష్ తుంపలు తుంపలై మనం పట్టుకున్న చట్నీలో కలవటం కానీ ఏదైనా ఒక ఎఫెక్ట్ జరుగుతుంది. కాబట్టి దీనికి బుష్ మార్చుకోవాలి, సాఫ్ట్ మార్చుకోవాలి. ఎలా మార్చాలనేది ఇప్పుడు స్టెప్ బై స్టెప్ మీకు చూపిస్తాను. చూడండి, కటింగ్ పేరు తీసుకొని అక్కడ ఉన్నటువంటి నటును రైట్ సైడ్ తిప్పాలి. అంటే జనరల్గా ఉండే థ్రెడ్స్ కంటే ఇది ఆపోజిట్ ఉంటుంది. బుష్ చూడండి ఇరిగింది, నడిమికి ఇరిగి ఉట్టిగానే ఫ్రీగా ఉన్నది. అందుకే బ్లేడు ప్లే వస్తున్నది. ఇది కొత్త బుష్. కొత్త బుష్ని ఇట్లా పైనుంచి కానీ అటు వెనక నుంచి కానీ బుష్ దీనికి ఫిట్ చేయవచ్చు. కొత్త బుష్, కొత్త సాఫ్ట్, ఈ రెండు ప్రతి జారుకు, ప్లే ఉన్న జారుకు కంపల్సరీ మార్చాలి. మారిస్తేనే స్ట్రిప్ట్గా ఉంటుంది. ఈ చేంజింగ్ అనేది ఎవరైనా ఇంట్లో వాళ్ళకు వాళ్ళే చేసుకోవచ్చు. వాటికి కావాల్సినటువంటి టూల్స్ కూడా దీంట్లో మీకు చూపిస్తాను. చూడండి, బుష్ హోల్డర్ పైప్ అంటే బుష్ రిమూవల్ బేస్ పైప్ అంటారు దాన్ని. అది జారుకు కింద సపోర్టుగా పెట్టి పైన బుష్ రిమూవల్ రాడ్ తోటి హ్యామర్ తీసుకొని అలా కొడితే ఆ లోపల ఉన్న పాత బుష్ ఓపెన్ అయిపోతుంది. ఇప్పుడు ఈ కొత్త బుష్ను ఇట్లా బ్యాక్ నుంచి కానీ, లేదు అంటే ఫ్రంట్ నుంచి కానీ, ఎటు నుంచైనా మనం దానికి సెట్ చేయవచ్చు. మళ్ళీ బుష్ రిమూవల్ రాడ్ తోటే దాని మీద అలా పెట్టి దాని కింద సపోర్ట్గా బుష్ రిమూవల్ బేస్ పైప్ను పెట్టి పైనుంచి హ్యామర్ తోటి కొడితే ఆ బుష్ దాంట్లోకి దిగుతుంది. ఇగో ఇలా వేసుకోవాలండి బుష్ను. ఎవరికైనా అర్థం కాకపోతే స్క్రీన్ షాట్ తీసుకోండి, దాన్ని స్పష్టంగా చూడండి. ఇలా బుష్ను దానికి వేసుకోవాలి. చూడండి, పాత సాఫ్ట్ చిలుమొచ్చింది, అందుకే కొత్త సాఫ్ట్. ప్రతి జారుకు కొంచెం ప్లే వచ్చినా కానీ లోపల ఒక బుష్ ఒక సాఫ్ట్ కంపల్సరీ మార్చుకోవాలి.
లేదంటే సాఫ్ట్ మార్చకపోయినా ఏది మార్చకపోయినా మళ్ళీ దెబ్బతింటుంది. జార్ దెబ్బతింటే మిక్సీ కూడా దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి జార్లను ఎప్పటికప్పుడు మీరే రిపేర్ చేసుకుంటే బాగుంటుంది. కొత్త సాఫ్ట్కు అలా పెట్టండి. ఆ తర్వాత నట్ ఫిట్ చేసుకోండి. నట్టు ఇట్లా బ్యాక్ సైడ్ తిప్పితే నట్టు టైట్ అవుతుంది. కటింగ్ ప్లేయర్ తోటి తిప్పుతున్నాం చూడండి, అది దీని అన్ని థ్రెడ్స్ వేరు, దీని థ్రెడ్స్ వేరు. ఇప్పుడు దీనికి ఒకటి అందులో పెట్టే ముందు అలా పెట్టాలి, కానీ ఒక వాచర్ వేసి పెట్టాలి. నేను వాచర్ వేయలేదు. చూడండి, ఒక వాచర్, పల్చటి వాచర్ సెట్ చేసి అలా వేయాలి. ఇప్పుడు చూడండి, వెనక back side threading coupler fitting ఒకటి మాత్రమే మిగిలి ఉన్నది. ఈ వెనక కూడా అక్కడ గ్యాప్ ఎంతైతే గ్యాప్ ఉందో అన్ని వాచర్లు అక్కడ పెట్టాలి. వాచర్స్ సరిగా వేసి థ్రెడ్డింగ్ కప్లర్ను ఫిట్టింగ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఉపయోగపడ్డది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయింది ఫ్రెండ్స్, చిన్న జారుకు బుష్ అండ్ సాఫ్ట్ వేయటం అనేది అయిపోయింది. దీన్ని ఎవరైనా ఎవరికి వాళ్ళే చేసుకోవచ్చు. చాలామంది జార్లను పడేస్తారు, కొత్త జార్లు కొంటారు. అలా కాకుండా ఒక బుష్ ఒక సాఫ్ట్ మార్చుకుంటే ఆ జారు మళ్ళీ వర్క్ చేస్తుంది. కంప్లీటెడ్. కొత్త జారు ఎలా ఉందో అలా ఉంటుంది. ఆ రెండు మారిస్తే ఆ రెండు మార్చడం జరిగింది friends. Bush and shaft changing చేయడం జరిగింది. ఈ పని చేయడానికి టూల్స్ కావాలి ఫ్రెండ్స్. ఏ టూల్స్ కావాలంటే అది బేస్ బుష్ హోల్డర్ పైప్ అంటారు దాన్ని. దీని ద్వారా జార్ బేస్ను కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఒక సైడ్ నట్టు టైప్ ఉంటుంది, ఆ నట్టును ఓపెన్ చేస్తానికి కూడా ఈ పైప్ పనికొస్తుంది. బుష్ రిమూవ్ రాడ్ లేదా బుష్ రిమూవ్ బేస్ అంటారు దాన్ని. నెక్స్ట్ ఇది బుష్ క్లీనర్. బుష్ క్లీనర్ అంటే బుష్ ఎప్పుడైనా టైట్ ఉన్నప్పుడు ఇలా ఇది జార్కే ఉందనుకుందాము, అలా పెట్టి అలా లోపల అంటుంటే మనం రఫ్ పేపర్ తోటి ఫ్రీ చేసినట్లు ఉంటుంది. అలా అనుకుంటానికి ఇది బుష్ రిమూవల్ రాడు. ఈ మూడు ఐటమ్స్ మీ దగ్గర ఉంటే మీరు మీ జార్ను మీరే రిపేర్ చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఈ వీడియోను ఓపికతోటి మొత్తం చూసినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you friends, thank you.